పార్లమెంటు ఎన్నికలు ముగిశాక మళ్లీ తెలంగాణలో జిల్లాల పునర్విభజనపై విస్తృతమైన చర్చ జరుగుతోంది. ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాలు శాస్త్రీయ పద్ధతిలో జరగలేదని భావిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాల పునర్విభజనకు వేగంగా అడుగులేస్తున్నట్లు వార్తలుస్తున్నాయి. పార్లమెంటు ఎన్నికల ఫలితాల అనంతరం జిల్లాల పునర్విభజనకు సంబంధించి విధి విధానాలను రూపొందించే అవకాశం ఉంది. అందుకు ఒక జ్యుడిషియల్ కమిషన్ను కూడా ఏర్పాటు చేస్తారన్న ప్రచారం జరుగుతోంది. కమిషన్ సూచనల మేరకు జిల్లాల కుదింపు, పేర్ల మార్పు ఉంటుందంటున్నారు. అంతటా జరుగుతున్న చర్చ ఏంటంటే ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాలను పార్లమెంటు నియోజకవర్గాల ప్రాతిపదికన పదిహేడు జిల్లాలుగా మారుస్తారని. ఒకవేళ పార్లమెంటు నియోజకవర్గాల ప్రాతిపదికన జిల్లాలు ఏర్పాటు చేస్తే కొత్తగా ఏర్పడ్డ bhadradri kothagudem jilla కనుమరుగయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే kothagudem జిల్లాలో ఉన్న kothagudem, అశ్వరావుపేట అసెంబ్లీ నియోజకవర్గాలు ఖమ్మం పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో జిల్లాను ఏర్పాటు చేస్తే kothagudem జిల్లా హెడ్ క్వార్టర్గా ఉన్న kothagudemతో పాటు ఆ జిల్లాలోని అశ్వరావుపేట కూడా ఖమ్మం జిల్లాలో కలుస్తాయి. kothagudem జిల్లా పరిధిలో ఉన్న మరో మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఇల్లందు, పినపాక, భద్రాచలం మహబూబాబాద్ జిల్లాలో కలుస్తాయి. ఇప్పుడు ఈ మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు ప్రస్తుతం మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాయి. అంటే bhadradri kothagudem జిల్లాలోని మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు మహబూబాబాద్ జిల్లాలో, రెండు నియోజకవర్గాలు ఖమ్మం జిల్లాలో కలుస్తాయి. అప్పుడు kothagudem జిల్లానే లేకుండా పోవచ్చు. అయితే జిల్లాల పునర్విభజన ఇలాగే జరుగుతుందన్న గ్యారంటీ ఏమీ లేదు. ఒక పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా మారుస్తారన్న ప్రచారం మాత్రం జోరుగా సాగుతోంది. ఈ ప్రతిపాదన కూడా సరైంది కాదనే వారు ఉన్నారు. పార్లమెంటు నియోజకవర్గాల ప్రాతిపదికన జిల్లాలు ఏర్పాటు చేస్తే ప్రతి పదేళ్లకు ఒకసారి జిల్లాలను కూడా మార్చుకోవాల్సి వస్తుందంటున్నారు. ఎందుకంటే ప్రతి పదేళ్లకు ఒకసారి దేశంలో జనాభా లెక్కల సేకరణ జరుగుతుంది. ఆ జనాభా లెక్కలకు అనుగుణంగా ప్రతి పదేళ్లకు ఒకసారి పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన కూడా జరుగుతుంది. పెరిగిన జనాభాను బట్టి కొత్త నియోజకవర్గాలు ఏర్పడతాయి. కొన్ని నియోజకవర్గాల పరిధి మారుతుంది. కానీ కొన్ని కారణాల వల్ల పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి దేశంలో పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన జరగడం లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నియోజకవర్గాల పునర్విభజనను ఇందిరాగాంధీ ప్రభుత్వం ఇరవై ఏళ్ల పాటు ఫ్రీజ్ చేసింది. ఆ తర్వాత వాజ్పేయి ప్రభుత్వం కూడా దీన్ని కొనసాగించింది. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజన జరిగిన ఫ్రీజింగ్ ఉండటం వల్ల జనాభాకు అనుగుణంగా నియోజకవర్గాల సంఖ్యను పెంచకుండా హద్దులు, పేర్లు మార్చి రిజర్వేషన్లను ఖరారు చేశారు. ఎందుకు యాభై ఏళ్లుగా నియోజకవర్గాల పునర్విభజన జరగలేదంటే ఈ విషయంలో ఉత్తర దక్షిణ భారతదేశాల మధ్య వివాదం ఏర్పడటమే. ఈ వివాదం గురించి మరో సందర్భంలో చెప్పుకుందాం. ఇప్పుడు మాత్రం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా ఏర్పాటు చేస్తే నియోజకవర్గాన్ని పునర్విభజన చేసిన ప్రతిసారి జిల్లాను కూడా పునర్విభజన చేయాల్సి వస్తుంది. అందుకే కొందరు ఈ ప్రతిపాదన కూడా సరైంది కాదంటున్నారు. అయితే revanth reddy ప్రభుత్వం ఈ విషయంలో అన్ని కోణాల్లో ఆలోచించే నిర్ణయం తీసుకుంటుందా, లేక పార్లమెంటు నియోజకవర్గాన్నే జిల్లాగా మారుస్తుందా? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.